People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గాజాలో ఇజ్రాయెల్ నరమేధం, పదహారు నెలల్లో నలభై ఆరు వేల మందికి పైగా మృతి, లక్ష దాటిన క్షతగాత్రులు, కనుచూపు మేరలో కానని పరిష్కారం. అత్యంత ప్రభావశీలురైన వంద మంది భారతీయ ముస్లింల జాబితాలో చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్. పిఎం-కిసాన్‌కు రైతు ఐడి లింక్- కౌలుదార్ల నోట్లో కేంద్రం మట్టి. గాజాపై ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఇప్పటికి పదిహేను మాసాలు ముగిసింది. పదహారవ నెలలో అడుగుపెట్టినా ఇంకా ఎక్కడా ఈ దాడులకు ముగింపనేది కనిపించడం లేదు. ఈ దాడుల్లో ఇప్పటి వరకు నలభై ఆరు వేల ఆరు మంది పాలస్తీనియన్లు మరణించారని గాజా ఆరోగ్య శాఖ వర్గాలు తెలిపాయి. గాయపడిన వారి సంఖ్య ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిదికి చేరింది. మృతి చెందిన వారిలో సగానికి పైగా మహిళలు, పిల్లలే ఉన్నారు. కాగా హమాస్ వద్ద ఇంకా వంద మంది వరకు బందీలుగా ఉన్నట్లు తెలుస్తోంది. సుదీర్ఘకాలంగా విచక్షణ రహితంగా కొనసాగుతున్న దాడుల్లో గాజాలో మెజారిటీ ప్రాంతాలు భూస్థాపితమయ్యాయి. ఇరవై మూడు లక్షల మంది ప్రజల్లో దాదాపు తొంభై శాతం మంది నిర్వాసితులయ్యారు. వీరిలో చాలా మంది పదే పదే దాడులకు గురవుతూ పలు ప్రాంతాలకు వలసలు వెళ్లాల్సి వస్తోంది. వందలు వేల సంఖ్యలో ప్రజలు తాత్కాలిక శిబిరాల్లో తలదాచుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. పైగా ఆహారం, ఇతర నిత్యావసరాలు కూడా వారికి సరిగా అందని పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉండగా కాల్పుల విరమణకు, బందీల విడుదలకు జరుగుతున్న ప్రయత్నాలు ఒక కొలిక్కి రానున్నట్లు కనిపిస్తోంది. అమెరికా, ఖతార్, ఈజిప్టుల మధ్యవర్తిత్వంతో జరుగుతున్న చర్చలు గత ఏడాది కాలంలో అనేక కారణాలతో పదే పదే స్తంభిస్తూ వచ్చాయి. గత ఇరవై నాలుగు గంటల్లో గాజాలో డెబ్బై మంది పాలస్తీనియన్లు మరణించగా నూట నాలుగు మంది గాయపడ్డారు. ఈ యుద్ధాన్ని ఇక ముగించాలంటూ ఎనిమిది వందల మందికి పైగా ఇజ్రాయిలీ సైనికులు తల్లిదండ్రులు ప్రధాని నెతన్యాహును డిమాండ్ చేశారు. గాజా తమ పిల్లల సమాధి కాకూడదని తాము కోరుకుంటున్నట్లుగా చెప్పారు. కాగా అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ కాల్పుల విరమణ, బందీల విడుదల పట్ల ఆశాభావం వ్యక్తం చేశారు. హమాస్ చెరలో ఉన్న బందీ యూసఫ్ జియాద్ని మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఇజ్రాయెల్ మిలిటరీ తెలిపింది. పదిహేను మాసాలుగా కొనసాగుతున్న దాడుల తర్వాత పరిస్థితులు అత్యంత భయంకరంగా ఉన్నాయని గాజా డాక్టర్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గాయపడిన వారికి చికిత్సలందించడం దుర్లభమవుతోందని అన్నారు.
ప్రముఖ చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్కు న్యూఢిల్లీ నుంచి వెలువడుతున్న ముస్లిం మిర్రర్ ప్రకటించిన అత్యంత ప్రతిభాశీలురైన వంద మంది భారతీయ ముస్లింల జాబితాలో స్థానం లభించింది. ఈ విషయాన్ని ముస్లిం మిర్రర్ ప్రధాన సంపాదకులు శ్రీ సయ్యద్ జుబైర్ అహ్మద్ వెల్లడించారు. ఈ మేరకు నసీర్ అహ్మద్కు ఆయన అంతర్జాలం ద్వారా సమాచారం అందించారు. భారత స్వాతంత్రోద్యమంలో ముస్లింలు నిర్వహించిన మహత్తర త్యాగమయ పాత్రను వివరిస్తూ గత ఇరవై ఐదేండ్లుగా నసీర్ అహ్మద్ పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాలను రాస్తూ ఆ సమాచారాన్ని ప్రజల ఎరుకలోకి తీసుకురావడానికి పలు విభిన్న ప్రచార పద్ధతుల ద్వారా నిరంతరం కృషి చేస్తున్నందున ఆయన కృషికి గుర్తింపుగా రెండు వేల ఇరవై నాలుగు నాటి ఈ జాబితాలో నసీర్కు స్థానం కల్పించినట్లు శ్రీ జబైర్ అహ్మద్ ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధికి రైతు గుర్తింపు ఐడి అనుసంధానం తప్పనిసరి చేసింది. ఆంధ్రప్రదేశ్ సహా పది రాష్ట్రాల్లో ఈ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. పదకొండు కోట్ల లబ్ధిదారుల్లో ఎనభై నాలుగు శాతం ఈ రాష్ట్రాల నుంచి ఉన్నారు. ఈ కొత్త నిబంధనతో భూమి యజమానులు మాత్రమే సాయం పొందగలరు. అయితే కౌలు రైతులు తీవ్రంగా నష్టపోతారని రైతు సంఘాలు విమర్శించాయి. నెలకు రెండు లక్షల మంది కొత్త దరఖాస్తుదారులు కారణంగా ఈ మార్పు చేయటం జరిగినట్లు కేంద్రం వెల్లడించింది. రైతుల సంక్షేమంపై ఇది ప్రతికూల ప్రభావం చూపనుందని ఆందోళన వ్యక్తమైంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.